హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది? కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారం చేపడుతుందా, లేకపోతే ప్రతిపక్ష వైసీపీ అధికారంలోకి రావడానికి ఛాన్స్ ఉందా? వైసీపీ నేతలు చెప్తున్న మాటలు చూస్తే ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత ఉందని, ఖచ్చితంగా 100 సీట్లకు పైగా కూటమి ప్రభుత్వం కోల్పోతుందని, మళ్ళీ అధికారం తమకు దక్కుతుందని చాలా ధీమాగా చెప్తున్నారు వైసీపీ నేతలు. అందుకు చాలా కారణాలు చెప్తున్నారు. ఎమ్మెల్యేల మీద చాలా వ్యతిరేకత ఉందని, స్థానికంగా ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, పథకాలు సరిగ్గా అందట్లేదని, సూపర్ 6 పథకాలు అయితే కూటమి ప్రభుత్వం ప్రకటించింది కానీ ఆ పథకాలు అమలు చేయట్లేదని, గతంలో వైసీపీ ఏదైతే పథకాలను అందించిందో చాలా వరకు పథకాలను రద్దు చేసిందని, ఫ్రీ బస్సు పథకం మీద కూడా ప్రజలు సంతృప్తిగా లేరని, దీపం పథకం అందడం లేదని, అలాగే తల్లికి వందనం చాలా మందికి ఇవ్వడం లేదని, ఇలా చాలా ఆరోపణలు చేస్తారు. అంతేకాదు, గతంలో రేషన్ ఇంటింటికి వెళ్ళి సప్లై చేసేవాళ్ళమని, ఇప్పుడు రేషన్ కోసం చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉందని, ఇలా చాలా రకాలుగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ముఖ్యంగా పీపీపీ విధానం మీద ప్రజల్లో చాలా అసంతృప్తి ఉంది. ఖచ్చితంగా ఓడిపోతుంది, మేమే అధికారంలో వస్తామని వైసీపీ నేతలు చెప్తున్నారు. తాజాగా కొందరు ఎమ్మెల్యేల మీద వివాహేతర సంబంధాలు, లైంగిక వేధింపులు ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా మాదే మళ్ళీ అధికారం అని వైసీపీ చెప్తుంది. కూటమి నేతలు మాత్రం ప్రభుత్వం మీద చాలా సంతృప్తి ఉందని, పథకాలు అందరికీ అందుతున్నాయని, రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వస్తున్నాయని, సో ప్రజలంతా మా వైపే ఉన్నారని, అభివృద్ధిని ప్రజలు కోరుకుంటున్నారని, కాబట్టి మళ్ళీ మాదే అధికారం, 15 ఏళ్ల పాటు మాదే అధికారం అని టీడీపీ కూటమి నేతలు చెప్తున్నారు. మరి వాస్తవం ఏంటి? ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎవరు గెలుస్తారనేది ఈ వీడియోలో చూద్దాం. అయితే ఈ సర్వే నేను చెప్తుంది కాదు, దేశంలోనే అత్యంత గుర్తింపు పొందిన, అది కూడా క్రెడిబిలిటీ ఎక్కువగా ఉండేది. చాలా సర్వేలు దేశంలో వస్తున్న ఆ కొన్ని ఫేక్ సర్వేలు ఉంటాయి. కాకపోతే మూడ్ ఆఫ్ the nation పేరుతో ఇండియా టుడే ఎప్పటికప్పుడు సర్వేలు చేస్తుంది. ప్రతి 2 ఏళ్లకు ఒకసారి సర్వే చేస్తుంది. ఇండియా టుడే సర్వే సంచలన ఫలితాలు ప్రకటించింది. అలాగే ఓట్ షేర్ గురించి కూడా క్లియర్గా వివరించింది. ఆ సర్వే ప్రకారం మనం చూసుకుంటే కూటమి అధికారంలోకి వచ్చి ఇప్పటికే 18 నెలలు పాలన పూర్తయింది. మరో 2 నెలలు ఆగితే 2 ఏళ్ల పాలన పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో ఏపీలో ఇప్పటికిప్పుడు ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది స్పష్టంగా ఈ సర్వే చెప్పింది. మూడ్ ఆఫ్ the nation పేరుతో ఈ సర్వే నిర్వహించింది. అయితే గత ఎన్నికల్లో చూసుకుంటే 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి 53% ఓట్ షేరింగ్ వచ్చింది. అయితే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే India Today mood of the nation survey ప్రకారం ఏపీలో కూటమికి 50% పర్సెంట్ ఓటింగ్ వస్తుందంట. ఈ సర్వే ప్రకారం కూటమి ప్రభుత్వానికి 2% ఓటింగ్ పెరుగుతుంది. వైసీపీ నేతలు చూస్తుంటే ఖచ్చితంగా చాలా వరకు 40 కిందకే కూటమి శాతం పడిపోతుందని చెప్తుంది. కానీ ఈ సర్వే ప్రకారం 2% పెరుగుతుందని అంచనా వేస్తుంది. ఎంపీల వారీగా కూటమి ఎన్ని సీట్లు గెలుస్తుంది అనేది అంచనా వేస్తుంది. దీని ప్రకారం గత ఎన్నికల్లో టీడీపీ కూటమికి 21 ఎంపీ సీట్లు వచ్చాయి. వైసీపీ 4 ఎంపీ సీట్లకు పరిమితమైంది. సో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కూటమికి 22 నుంచి 24 వరకు ఎంపీ సీట్లు వస్తాయని ఈ సర్వే చెప్తోంది. మరోవైపు వైసీపీ ఓటు శాతం 40 నుంచి 39%కి పడిపోయింది. అంటే దాదాపు 1% పడిపోయింది. అంటే ఇప్పటి వరకు వైసీపీ తన ఓటు బ్యాంక్ బలంగా ఉంది, ఖచ్చితంగా ఎలక్షన్ నాటికి భారీగా పెరుగుతుందని వైసీపీ నేతలు చెప్తున్నారు. కానీ ఈ సర్వే మాత్రం 1% ఓట్ షేరింగ్ పడిపోయిందని, 39%కి వైసీపీ ప్రస్తుతం పరిమితమైందని India Today mood of the nation చెప్తుంది. ఈ ఓట్ షేరింగ్ ప్రకారం వైసీపీకి 1 నుంచి 3 ఎంపీ సీట్లు మాత్రమే దక్కుతాయని ఇండియా టుడే సర్వే చెప్తుంది. సో కాంగ్రెస్తో సహా ఇతర పార్టీలు అన్నీ కలిపినా కేవలం 6% ఓటింగ్ మాత్రమే సాధిస్తాయని, కాబట్టి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా కూటమి మరోసారి అద్భుత విజయం సాధిస్తుందని ఈ mood of the nation survey చెప్తుంది. తాజా సర్వే ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా ఏపీలో కూటమి ప్రభుత్వానికి ఇంకా ఆదరణ ఉన్నది, తగ్గిపోలేదు, ఊహించిన స్థాయిలో వ్యతిరేకత లేదని ఈ సర్వే ప్రకారం మనకు అర్థమవుతుంది. గత ఎన్నికల్లో 164 స్థానాల్లో కూటమి విజయం సాధించింది. పార్లమెంటు విషయానికి వస్తే 25 పార్లమెంట్ సీట్లకు గాను 21 స్థానాలు గెలుచుకుంది. అందులో తెలుగుదేశం 16 చోట్ల, బీజేపీ 3 చోట్ల, 2 చోట్ల జనసేన ఎంపీలు గెలుపొందారు. ఓవరాల్గా మొత్తం 21 ఎంపీలు కూటమి సాధిస్తే కేవలం 4 ఎంపీ సీట్లకు మాత్రమే వైసీపీ పరిమితం అయ్యింది. ఆ 4 సీట్లు కూడా ఇప్పుడు నిలబెట్టుకునే పరిస్థితి లేదని ఈ సర్వే ద్వారా మనకు అర్థమవుతుంది. ఈ సర్వే ఎంతవరకు నిజం, ఎంతవరకు నమ్మొచ్చు అంటే ఖచ్చితంగా ఏ సర్వేని కూడా 100% నిజమని చెప్పలేం. మనకి ఇప్పటివరకు జరిగిన సర్వేలు కానీ గతంలో చేసిన సర్వేలు కానీ చూసుకుంటే ఓవరాల్గా నేషనల్గా ఇండియా టుడే చేసే మూడ్ ఆఫ్ the nation సర్వేకి కాస్త క్రెడిబిలిటీ ఉంటుంది. టైమ్స్ now అవ్వచ్చు లేదా రిపబ్లిక్ టీవీ అవ్వచ్చు, ఈ సర్వేల కన్నా ఇండియా టుడేకి కొంచెం ప్రామాణికంగా తీసుకుంటారు. ఇండియా టుడే సర్వేలు కొంచెం వాస్తవానికి దగ్గరగా ఉంటాయని ఒక పేరుంది. ఇండియా టుడే చేసిన ఈ mood of the nation survey ఏపీలో కూటమి ప్రభుత్వానికి ఒక బూస్ట్ ఇచ్చిందని చెప్పాలి. చూడాలి మరి భవిష్యత్తులో ఈ రిజల్ట్ ఇలాగే ఉంటుందా. ప్రతి రెండేళ్ళకు కూడా ఇండియా టుడే ఈ mood of the nation survey చేస్తుంటుంది. సో మరో రెండేళ్ల తర్వాత ఇదే ఫలితాలు ఉంటాయా, తారుమారు అవుతాయా అనేది చూడాలి. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే కూటమి ప్రభుత్వానికి ఎన్ని ఎంపీ సీట్లు వస్తాయి, వైసీపీకి ఎన్ని ఎంపీ సీట్లు వస్తాయి, అలాగే కూటమి ప్రభుత్వానికి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు వస్తాయి, వైసీపీకి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు వస్తాయి అనేది కామెంట్ చేయండి.